అందరికీ నమస్కారం అండి. ఇవాళ నేను ఒక ఫ్యామిలీని కలవడానికైతే ఇలా వచ్చేసానండి. ఈ ఫ్యామిలీలో వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పి తెలిసిందండి. ఏదో మన వంతు సహాయం ఏదైనా చేయగలిగితే చేద్దామనేసి. అసలు ఈ ఇంట్లో ఉన్న ఆ తాతగారికి పక్షవాతం వచ్చిందంటండి. చూస్తున్నారు కదా, పక్షవాతం వచ్చి ఒక 6 నెలల తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెం నడుస్తున్నారండి. ఈ పక్షవాతం వచ్చిన వాళ్ళు ఇంత తొందరగా నడవడం అనేది కూడా చాలా అదృష్టం అనే చెప్పాలి. ఈయన ఒకప్పుడు బాగున్నప్పుడు అందరూ పని చేసుకున్నప్పుడు అంతా బాగానే ఉంటుంది కదండి. ఇలా పని చేయలేక ఉన్నప్పుడే మనకి అన్ని బాధలు కూడా వస్తూ ఉంటాయి. చూడండి వాళ్ళ ఇల్లు అండి ఇది ఎలా ఉందో. చాలా అంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నారండి పాపం. ఏదో మనకి తెలిసింది కాబట్టి మనం ఏదో ఒకటి మన చేతనైంది ఏమన్నా చేద్దామా అని చెప్పేసి వచ్చి నేను ఇలా వాళ్ళంతా కూడా చూశానండి. అసలు ఏంటి పరిస్థితి, ఎలా ఉంది ఏంటనేసి. చూడండి ఇల్లు అయితే ఇలా ఉంది. ఏం చేద్దామండి, అంతా బాగున్నప్పుడు పరిస్థితి ఎవరికైనా బాగానే ఉంటుంది. మనం చేసుకోలేకున్నప్పుడే అన్నీ మొదలవుతాయండి. చూడండి, నేను ఈ వీడియోని ఎందుకు వాయిస్ ఓవర్ తీస్తున్నా అంటే వాళ్ళు చెప్పింది సరిగా వినపడట్లేదండి. అందుకోసం నేను మీకు నా మాటల్లోనే వాళ్ళ బాధ అంతా చెప్దామని చెప్పేసి ఇలా చెప్తున్నాను. చూసినప్పుడు నాకు కూడా నిజంగానే చాలా బాధ అనిపించిందండి పాపం. ఎందుకంటే మనం అన్నీ బాగున్నప్పుడు ఏదో పని చేసుకుంటాము, మూడు పూట్ల ఏదో ఒకటి చేసుకొని తింటూ ఉంటాం కదా. అలా మనం పని చేసుకోలేనప్పుడు మనకు వచ్చే బాధలన్నీ అప్పుడే మొదలవుతాయి కదండి. ఇంకా ఏం చేస్తాం. ఇంకా ఆయన ఏంటంటే చూశారు కదా, పాపం కొంచెం నడవలేని ఆయన ఏం అప్పుడైతే కూలి పనికి వెళ్ళే వాళ్ళంట, ఇప్పుడు వెళ్ళలేకున్నారు కదా. వాళ్ళ కొడుకులు కూడా ఇద్దరున్నారండి. వాళ్ళు కొంచెం పెడితే తింటున్నామమ్మా అనేసి అంటున్నారు. వాళ్ళు కూడా వీళ్ళ ఇంటి పక్కనే ఉన్నారండి. వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది, చూశాను నేను. వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా ఇలాగే ఏదో కూలి పని చేసుకుంటూ అలాగే ఉన్నారు. వాళ్ళు కొనిన దాంట్లోనే ఏదో కొంచెం పెడుతున్నారంట. అంతవరకు వాళ్ళు చాలా గొప్ప విషయమేనండి అది. ఇంకా అడిగానండి నేను, మరి ఇంట్లో ఎలా గడుస్తుంది ఏంటి అనేసి. ఏముందమ్మా గడిచేది, మా కొడుకోళ్ళు ఏదన్నా పనికి వెళ్ళి ఆ కూలి వచ్చినప్పుడు ఉండిన దాంట్లోనే ఒక పూట తింటున్నాము, లేనప్పుడు ఇంకా అలాగే పస్తుంటాము, ఇంకేం చేస్తాము. ఇప్పుడైతే నేను అసలు పని చేయలేను, నడవడమే కష్టంగా ఉంది నాకు.
మరి నేను ఇంకా ఏ పని చేయలేను కదా అని చెప్పేసి. ఇంకా పెన్షన్ అది వస్తుందా అని నేను అడిగానండి వాళ్ళని. లేదమ్మా రావట్లేదు అని కూడా చెప్పారు. అదేంటది పెన్షన్ కూడా రావట్లేదు అంటే పాపం వాళ్ళు అవన్నీ చూపించారండి నాకు. పెట్టుకున్నాం కానీ ఇంకా రాలేదు అని చెప్పేసి చెప్పారు. అవునా, మీరు ఒకవేళ పెట్టుకున్నారు కాబట్టి మీకు వస్తుందిలేండి, మీకు ఆ పెన్షన్ డబ్బులు వచ్చాయంటే కనుక మీకు ఎంతో ఉపయోగపడుతుంది, తొందరలోనే వస్తుందిలే, అప్లై చేసుకున్నారని చెప్పారు వాళ్ళు. అలా పెన్షన్ కానీ వాళ్ళకి వచ్చిందంటే పాపం వాళ్ళకి ఎంతో ఉపయోగం అండి అది. ఇప్పుడు ప్రస్తుతానికి పెన్షన్ కూడా రావట్లేదు కాబట్టి తినడానికి అనేది చాలా కష్టంగా ఉంది. ఇంకా ఆవిడేం చేస్తారు అని చెప్పేసి అడిగితే మేకలు అవి తీసుకెళ్ళి వాటిని మేపుకొని వస్తారంట. ఇంకా ఆవిడైతే ఇంకా పని చేస్తుందండి. ఈయన మాత్రం ఇంకా ఎటు వెళ్ళి ఏ పని చేయలేరు కాబట్టి ఇంట్లోనే ఉంటారంట. చాలా బాధేసిందండి వాళ్ళ బాధలన్నీ చెప్తుంటే. ఉదయాన్నే వెళ్ళిపోతానమ్మా, సాయంత్రం పొద్దుపోద్ది నేను వచ్చేటప్పటికి, ఇంకా ఇవి మేపుకొని ఎలా రావాలి. అవి కూడా ఏంటంటే వాళ్ళవి కాదండి మేకలు, వేరే వాళ్ళవి తోలుకొని పోతారంట. ఆ తోలుకొని పోయిన తర్వాత వాళ్ళు రోజు కూలీ ప్రకారం ఎంత అని ఎంతో ఇస్తారంట. మరి ఆ డబ్బులు తీసుకుంటారంట. మేకలు కూడా వీళ్ళయే కావాలనుకున్నాను నేను, కానీ మేకలు వేరే వాళ్ళవి, వీళ్ళు వాటి కూలికి కోసం మేపుకోవడానికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొని రావాలంటండి. ఇంకా వీళ్ళ పరిస్థితి అయితే అలా ఉంది. నాకు ఇంకా మొత్తం వాళ్ళు చెప్పింది మొత్తం విని ఇంకా నా శక్తి మేరకు నేను ఏం చేయాలో అది చేద్దామనేసి అయితేనే అక్కడికి వెళ్ళానండి. నిజంగానే వీళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు కదా, మాకు బాగలేదు, మాకు అది కావాలి ఇది కావాలని, అన్నీ జెన్యున్గా ఉండి చూడండి. పెద్ద ఆయన పాపం చాలా బాధపడ్డారు. నాకు చాలా బాధేసింది. అంత పెద్ద వయసులో ఆయన ఇలా బాధపడుతుంటే నాకు కూడా ఆ రోజు చాలా బాధేసిందండి. చూడండి ఎంత బాధపడుతున్నారో పాపం, ఏంటమ్మా పరిస్థితి ఇలా అయిపోయింది అని చెప్పేసి ఈ వయసులో కూడా కన్నీళ్ళు పెట్టుకుంటే నాకు ఏంటోనండి ఇలాంటి బాధలన్నీ చూస్తుంటే మనకి చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఏడవద్దు పెద్దయినా అని చెప్పేసి కొంచెం మనం ఓదార్పు ఇచ్చినా కూడా వాళ్ళకుండే బాధ వాళ్ళకి ఉంటుంది కదా అండి. సర్లేండి మీరు బాధపడొద్దు, దేవుడు ఎప్పుడు మనకి అన్యాయం చేయడులేండి, మీకు తొందరలోనే ఆ పెన్షన్ వస్తుంది, దానివల్ల మీకు ఎంతో కొంత యూజ్ అయితే అవుతుంది అని చెప్పేసి కొంచెం మనం ధైర్యం చెప్పడానికి చూసామండి. కానీ వాళ్ళ బాధ అయితే వాళ్ళకి అలాగే ఉంటుంది కదా మరి పాపం.
ఇంకేం చేస్తామండి చెప్పండి. ఇంకా నాకైతే మాటలు కూడా రావట్లేదు. ఇంకా ఆయన బాధపడేటప్పటికి ఆయన బాధలన్నీ చెప్పుకుంటున్నారు. ఇదమ్మ పరిస్థితి, మందులకి వాటికి ఎంతో డబ్బులు కూడా కావాలి, మరి తినడానికే లేదు కదా నాకు, వాటిలన్నిటికీ ఎలా వస్తాయని ఆ కొడుకు ఈ కొడుకు అంత పెడితే తింటున్నాను, వాళ్ళని అడగడానికి వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది అని చెప్తున్నారండి. చూస్తున్నారు కదా, కనిపించే వాళ్ళేనండి. వాళ్ళ కొడుకు కోడలు కూడా వాళ్ళకి బ్యాక్ సైడ్ ఉన్నారు చూడండి. వాళ్ళ ఇల్లు కూడా అలాగే ఉంది, వాళ్ళ పరిస్థితి అలాగే ఉందండి పాపం. ఇంకా వాళ్ళైనా తీసుకొచ్చి ఇంకేం పెడతారు, అలా ఉందండి. సరేనండి, నేను కొంచెం నాకు చేయగలిగింది, నేను చేయగలిగిన సహాయం అయితే చేద్దామని చెప్పేసి వాళ్ళకి ఇలా కొంచెం బియ్యం అయితే తీసుకెళ్ళానండి నేను. కనీసం 4 రోజులైనా వండుకొని తింటారు కదా అనేసి కొంచెం బియ్యం తీసుకెళ్ళాను. అలాగే కొంచెం చిల్లర సామాన్ అయితే తీసుకెళ్ళానండి. నా శక్తి మేరకైతే నేను తీసుకొచ్చాను. వాళ్ళకి ఇంకా ఎక్కువగానే నాకు హెల్ప్ చేయాలని ఉంది, కానీ నాకు వీలైనంత వరకు అయితే చేశాను. ఇక ముందు ముందు కూడా వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ చేయాలి అని చెప్పేసి నా మనసులో ఉందండి. ప్రస్తుతానికైతే వాళ్ళు పరిస్థితిని చూసి వివరించి మొత్తం కనుక్కొని నా శక్తి మేరకు నేను చేయాల్సిన ఒక చిన్న సహాయం అనేది చేయగలిగాను నేను. పోనీలేండి, వాళ్ళు కనీసం 4 రోజులైనా కడుపు నిండా అన్నం వండుకొని తింటారు కదా అని చెప్పేసి ఎక్కువ సహాయం చేయాలని ఉందండి. ఆ భగవంతుడు నాకు ఆసక్తి ఇచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా నేను ఇలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఇలాంటి హెల్ప్లు చేయాలని నాకు చాలా ఆశగా ఉంది. దానికి మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం అండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి వారికి ఎంతోమందికి మనం సహాయం చేయగలం. ఇంకా సామాన్లు అవి ఇచ్చేసిన తర్వాత వాళ్ళకి కొంచెం ఖర్చులకి డబ్బులు కూడా ఇస్తే బాగుండు కదా అని చెప్పి కొంచెం డబ్బులు కూడా ఇలా ఇచ్చానండి నేను. కూరగాయలకి వాటికి అయినా కూడా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇంకా వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి అవన్నీ చూసిన తర్వాత కూడా. మనం చేసింది చిన్న సహాయం అయినా కూడా కనీసం వాళ్ళకి ఒక వారం రోజులు కడుపు నిండితే కూడా దానివల్ల మనకు ఆనందంగానే ఉంటుంది కదా. ఇలా ఏదో నా చేతనైన వరకు నేను చేశానండి. మనం ప్రతి ఒక్కరం కూడా ఇలాంటి వాళ్ళని కొంచెం గుర్తించి మనకు తోచిన సహాయం ఎంతో కొంత వాళ్ళకి కానీ మనం చేయగలిగితే చాలా బాగుంటుందండి. అదేనండి నా కోరిక. చూసారు కదా, ఇలాంటి వారికి ఏదో నా చేతనైన సహాయం నేను చేశాను. అలా మీరు కూడా మీ చేతనైన సహాయం ఇలాంటి కుటుంబాలకి అందించాలంటే కనుక మీకు కనిపిస్తున్న ఈ నెంబర్కి మీకు ఎంతకైనా ఎంత వీలైతే అంత ఇచ్చి ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి మీ వంతు సహాయం మీరు కూడా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనం చేసే ఈ చిన్న సహాయం వాళ్ళకి కడుపు నింపుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా కొంచెం ఆలోచించి ఇలాంటి వారికి సహాయం చేయాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. కొంచెం గుర్తిద్దాం, ఇలాంటి వారికి కొంచెం ఆకలి తీర్చే ప్రయత్నం చేద్దామండి.